ఇది వచ్చేసి మన మెయిన్ kambagiri swamy temple. ఇందులోనే మెయిన్ ప్రతిబింబం ఉండేది. ఇంతవరకు గుడి కన్స్ట్రక్షన్ అయింది చూడండి.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? హైప్ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Anantapur. మనమైతే చాలా రోజుల తర్వాత అయితే రైడ్కి వెళ్తున్నాము. లిటరల్లీ మనం నెల నెలన్నర నుంచి ఏ రైడ్కి వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చేసి స్మాల్ రైడ్ వేసిన, అది 200 కిలోమీటర్స్, పోయే 100 కిలోమీటర్స్, వచ్చే 100 కిలోమీటర్స్. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి kambagiri swamy. నువ్వేందిరా kambagiri స్వామికి ఎన్నిసార్లు పోతావని మీరు అనుకోండొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ టైం kambagiri స్వామికి వెళ్ళినప్పుడు టెంపుల్ వచ్చేసి నేలమట్టం చేసేసినారు. రెండోసారి వచ్చేసి పిల్లర్లు వేసినారు. మూడోసారి వచ్చేసి మొత్తం గోడలు కంప్లీట్ అయ్యి పైకప్పు వేసినారు. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ టైం ఎందుకు వెళ్తున్నానంటే గుడి గురించి ఒక స్మాల్ అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఒక పెయింట్ వర్క్ జరిగిందో లేదో, గుడి అంతా కంప్లీట్ అయిందో లేదో, ఇది ఒకసారి వెళ్ళి ఒక అప్డేట్ ఇద్దాం అనుకున్నా. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఇంకా లేట్ చేయకోకుండా మనం గోప్రోలో కలుసుకుందాం.
A few moments later.
ఎవరన్నా కానీ anantapur మీద నుంచి kambagiri swamy వెళ్ళాలంటే నేషనల్ హైవే 44 మీద వెళ్ళాలి. అది గుత్తి వరకు. గుత్తిలో వచ్చేసి మళ్ళీ డైవర్షన్ తీసుకోవాలా. అది గుత్తిలో వచ్చేసి తాడపత్రి వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ రూట్ మీద నుంచి మళ్ళీ kambagiri స్వామికి వెళ్ళాలి. ఇప్పుడు నేను వెళ్తా కదా, అంతా రూట్ అంతా చూపిస్తా. అలాగే మన ఛానల్లో వచ్చేసి ఆల్రెడీ kambagiri స్వామివి 3 వీడియోలు ఉన్నాయి. ఎవరికన్నా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి. వీడియో రా బాబు, దారి మధ్యలో నిలబెట్టేస్తున్న ట్రాక్టర్ని చూసుకొని వెళ్ళాలనేది. అందుకే మనం జాగ్రత్త ఉన్నా అవతలోడు జాగ్రత్త ఉన్నాడు కదా, అందుకే మనం కేర్గా వెళ్ళాలి. అంటే కేర్గా అంటే జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ మనం వచ్చేసి గార్లదిన్న దాటేసి ఒక anantapurకి ఒక 20 కిలోమీటర్ల దూరం వచ్చేసినాము. ఇది వచ్చేసి ఒరే సావగొడుతున్నావు కదా ఆరను, మేము కొట్టలేమా? కనంపల్లి దగ్గర ఉన్నాం చూడండి. కనంపల్లి ఇట్లా వెళ్ళాలంట. ఇది రైడ్ అప్డేట్. ఈ టౌన్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి పామిడి. పామిడి వచ్చేసి ఏమిటికి ఫేమస్ మీకు తెలుసా? బట్టలకి. వెరీ చీప్గా హోల్సేల్లో దొరుకుతాయి. anantapur జిల్లాలోనే మోస్ట్ చీపెస్ట్గా దొరికే హోల్సేల్ బట్టలు అంటే పామిడి. మ్యాక్సిమం ఎవరన్నా పెళ్ళిళ్ళు కానీ ఏమన్నా కానీ జరిగినాయనుకో ఇక్కడికి వెళ్ళి షాపింగ్ చేస్తారు. పెళ్ళికి సంబంధించిన చీరలు కానీ, అలాగే తలంబ్రాల బట్టలు కానీ అన్నిటికీ మన పామిడి వచ్చేసి బట్టలకి ఫుల్ ఫేమస్. ఏ ఫంక్షన్ జరిగినా ఇక్కడికి వచ్చేసి షాపింగ్ చేసేస్తారు. ఈవెంట్ షాపింగ్ కానీ పెళ్ళి షాపింగ్ కానీ అన్నీ పామిడిలోనే. అంత famous Pamidi.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. To the system, I don't wanna be a slave. I've been doing shit my way, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip a switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. They deceive with the negativity, but I just slide right by that energy. Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go. You got a mind, but even that could change. You could flip the gray matter like some batter in your brain. That's why I say, fake it till you make it A. And if you play that game, then you just might make a change. Rearrange all the bad to okay. Take the worst thoughts saying, turn them to a game. Take the best thoughts saying, put them on display. On repeat in your brain till you're feeling no more pain. Never slow yourself down, you can do some more. Push past up.
Hyderabad 308, Srinagar 200 కాదు 2659 కిలోమీటర్లు ఉంది. ఆ శ్రీనగర్కి ఎప్పుడు వెళ్తామో తెలీదు. అది లడాక్ వెళ్ళినప్పుడే శ్రీనగర్కి వెళ్తాము. శ్రీనగర్ వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ సిటీ. అది కాక జమ్మూ కాశ్మీర్ ఉంది కదా, దాని క్యాపిటల్ అది. బీభత్సంగా ఉంటుంది శ్రీనగర్. ఎప్పుడు చూస్తామో శ్రీనగర్ని. అలాగే మన లడాక్ రైడ్ వచ్చేసి ఎప్పుడు పడుతుందో తెలీదు. వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం కానీ 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా, ఏదో ఇబ్బంది వల్ల క్యాన్సిల్ అవుతూనే ఉంది. మనీ ఉన్నప్పుడేమో ఎవరు తోడురారు, ఇప్పుడు అందరూ వెళ్దాం అనుకున్నప్పుడు మన దగ్గర మనీ ఉండదు. ఏం చేస్తావు?
విధి అది. మన టైగర్ వచ్చేసి 15,000 తిరిగేసింది మనం బండి తీసుకున్నప్పటి నుంచి. ఇప్పుడు 15,000 తిరిగేసినాము మన వీస్ట్రోమ్ మీద. అంటే నేను ముద్దుగా దీన్ని టైగర్ అని పిలుచుకుంటున్నా, అందుకే నేను స్టార్టింగే టైగర్ అని సంబోధించిన. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము డైవర్షన్ తీసుకునే టైం కూడా వచ్చేసింది. మీకు ఆ బోర్డు కనపడిస్తుంది కదా, ఆ బోర్డు పక్కనే మనం డైవర్షన్ తీసుకోవాలి. అక్కడే మన తాడపత్రికి వెళ్ళే రూటు డైవర్షన్ ఉంటుంది. మీకు ఆ కొండ కనపడుతుంది కదా, అది వచ్చేసి గుత్తి కోట. ఆ గుత్తి కోటని ఎప్పుడు షూట్ చేస్తానో తెలియదు, కానీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయాల్సిందే. కానీ చూడ్డానికి ఏం లేదు, కానీ ఒక కట్టడం ఉంది, గుర్రపుశాల, అదొక్కటి ఎక్సలెంట్ ఉంది. కానీ ఆ గుత్తికోట వెళ్ళాలంటే ఈ బాడీలో సత్తువ ఎనర్జీ భారీగా స్టోర్ చేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే చాలా స్లోగా ఉంటుంది రూటు. కానీ ఎంట్రీ ఫీజు అయితే ఏముండదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇప్పుడు ఇట్లొచ్చేసి గుత్తికి పోతుంది, ఇది వచ్చేసి తాడిపత్రికి వెళ్తుంది. ఇప్పుడు తాడిపత్రికి వెళ్ళే రూట్లోనే మనం కంబగిరి స్వామికి వెళ్ళాలి. గైస్, ఈ టెంపుల్ కనపడుతుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి బొబ్బిలికొండ రంగనాథ స్వామి టెంపుల్. ఇది గుత్తి దగ్గర ఉంటుంది. తొండపాడు అంటారు ఈ ఊరిని వచ్చేసి. తొండపాడు రంగనాయకుల స్వామి మోస్ట్ ఫేమస్. తిరునాళ్ళు అయితే భారీగా జరుగుతుంది. ఇది వచ్చేసి రాయల చెరువు. రాయల చెరువులో వచ్చేసి మనము డైవర్షన్ తీసుకోవాలి. ఈ కారు వస్తుంది కదా, ఈ కారు వస్తున్న రూట్నే మనము డైవర్షన్ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఇది వచ్చేసి యాడికి పోతుంది. యాడికిలో మళ్ళా ఇంకో డైవర్షను. అలాగే మీకు ఎదురు కనపడుతుంది కదా, ఇది రాయల చెరువులోని రైల్వే గేటు. అంటే యాడికి వెళ్ళే రూట్లో ఉంటుంది ఈ రైల్వే గేటు. ఇప్పుడు వచ్చేసి ఇవాళ రైల్లో మన ఫస్ట్ రైల్వే క్రాసింగ్. అమ్మ ఎంత గుంత లోతుగా ఉన్నాయి రా స్వామి గుంతలు. మనకి ఏడీవీకి కరెక్ట్ అయ్యే సూట్ అయ్యే రోడ్డు ఇది. మనం వచ్చేసి యాడికి దాటి కొద్దిగా బయటకు వచ్చినాను. నా మైండ్ ఎలా ఉంటుందో నాకే తెలీదు, ఒకసారి నేను మర్చిపోతా ఏ టర్న్ చూపిల్లని. ఇప్పుడు వచ్చేసి యాడికిలో మనము కంబగిరి స్వామికి తిరుగుతాం కదా టర్న్, ఆ టర్న్ చూపించడం నేను మర్చిపోయినా. మళ్ళా మీకు రిటర్న్ వెళ్ళేటప్పుడు నీకు ఆ టర్న్ చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి మనము
డబల్ రూట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సింగిల్ రూటే ఉంటుంది kambagiri swamy వెళ్ళేంత వరకు యాడికి నుంచి. ఇక్కడ నుంచి ఇంకా ఘాట్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పుడు ఎక్కుతున్నది వచ్చేసి ఫస్ట్ కొండ. చాలా క్రేజీ హైయర్ బెండ్స్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనము రెండో కొండ ఎక్కుతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రేజీ హైయర్ బెండ్స్ ఉంటాయి. మళ్ళా ఇంకా మూడో కొండ ఇది. వేరే లెవెల్ అబ్బా. చూడ్డానికి తక్కువ హైయర్ బెండ్స్ ఉన్నా క్రేజీగా ఉంటుంది రోడ్డు మాత్రం ఇది. ఇక్కడ వచ్చేసి నెమళ్ళు కంజులు భారీగా ఉంటాయి ఇక్కడ. ఇంతకుముందు వీడియో చూసింటే మీరు నెమలు వచ్చేసి ఈ రూట్లో పైకి ఎగురుకుంటూ పోతుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం నాలుగో కొండ కూడా ఎక్కబోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి ఫ్లాట్గా ఉంటుంది కొద్దిసేపు, మళ్ళా అప్పుడప్పుడు కొన్ని హైయర్ బెండ్స్ వస్తాయి. ఇంకా వీడియో ఇలా లాంగ్ లాంగ్ అయిపోతుంది ఎక్కువ షూట్ చేసే కొద్దీ. మ్యాక్సిమం ఒక 20 మినిట్స్లోనే కుదియాలని చూస్తున్నా ఈ వీడియో. ఇది వచ్చేసి ఐదో ఎయిర్ బెండు, ఐదో కొండ. ఏ దేవుడైనా 7 కొండల మీద ఉంటారంటారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం 7 కొండలు ఎక్కబోతున్నాం kambagiri స్వామిది. ఇది వచ్చేసి ఆరో కొండ. ఇంకా ఏడో కొండ వచ్చేసి అలా ఉంటుంది. అంతటితో ఎయిర్ బెండ్స్ అయిపోతాయి. ఇది వచ్చేసి లాస్ట్ కొండ, లాస్ట్ ఎయిర్ బెండ్.
ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇదిగో మీకు కనపడుతుంది కదా, జై శ్రీ ఆంజనేయం. పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇంకా ఇంతటితో ఘాట్ సెక్షన్ కూడా పూర్తి అయిపోతుంది. మొత్తం పైనుంచి లొకేషన్ ఇది. మనం వచ్చేసి ఎదురుగా రూట్ కనపడుతుంది కదా, అక్కడ రూటు, ఆ రూట్ నుంచి ఇలా పైకి వచ్చేసినాం మనము. ఇంతటితో ఘాట్ సెక్షన్ కూడా అయిపోతుంది. ఇదే లాస్ట్ ఎయిర్ బెండ్, ఎయిర్ బెండ్ కదా, హెయిర్ బెండ్. ఇక్కడేంది పోలీస్ జీప్ ఉంది, ఎవరన్నా కొడుతున్నారా ఏంటి పేకాట రాయల్ని. ఇంతటితో ఘాట్ సెక్షన్ పూర్తయిపోతుంది కంబగిరి స్వామిది. మనం వచ్చేసి అక్కడ బోర్డు ఉంది చూడు, శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామికి దారని. ఇదొక్క రోడ్డు మారిపోతే బాగుంటుంది. ఇదొక్కటే మట్టి రోడ్డు, అంటే ఆఫ్ రోడ్డు, ఘోరంగా ఉంటుంది, భయంకరంగా దుమ్ము ఎగురుతుంది. ఇదొక్కటి తారు రోడ్డు వేసినారనుకో కంబగిరి స్వామికి ఇంకా నెక్స్ట్ లెవెల్ దారి. ఇందాకటి నుంచి మంచి రోడ్లు వచ్చేసిన, ఇదొక్క రూటే ఘోరంగా ఉండేది, గుంతలు గుంతలు మట్టి రోడ్డు. చూడండి ఒకసారి ముందర ఎలా ఉందో కండిషన్, రోడ్డు కండిషను. ఇంకా వర్షం వచ్చిందంటే ఘోరంగా రాళ్ళు పైకి తేలుతాయి, కోసుకుపోతుంది అట్లే వర్షపు నీరుకి ఈ రోడ్డు. ఇక్కడ చూడండి విండ్ మిల్స్ ఎన్ని ఉన్నాయో. అంటే ఇక్కడ కరెంటు ఉత్పత్తి చేయడానికి ఇన్ని విండ్ మిల్స్ ఉపయోగిస్తున్నారు. ఇక్కడ కనపడుతున్నాయి కదా విండ్ మిల్స్, ఇంకా చూసే కొద్దీ ఎక్కువ కనపడుతున్నాయి ఆ పక్క. ఏం రోడ్డు రా స్వామి ఇది, ఘోరంగా ఉంది రోడ్డు. ఇది ఒక్క రోడ్డు మారితే భయంకరంగా ఉంటుంది. నా బండికి అయితే సెట్ అవుతుంది. ఒక స్టార్ సిటీ స్ప్లెండర్ అయితే 2 సస్పెన్షన్లు ఉంటాయి కదా, దానికి భయంకరంగా ఎత్తి కొడుతుంది. నేను వచ్చేసి సోమవారము, ఈరోజు నేను సోమవారం వచ్చిన. సోమవారము ఎంత ప్రశాంతంగా ఉంది చూడు, ఒక్క ఈవెంట్ కూడా జరగలేదు ఈడ. మామూలుగా అయితే శనివారము ఆదివారం అయితే భయంకరంగా జరుగుతుంది ఇక్కడ, భారీ రద్దీ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఒక్క జీవి కనపడడం లేదు ఈడ, ఎంత ప్రశాంతంగా ఉంది. స్వామిని దర్శించుకోవడానికి పూజారి ఉన్నాడా లేదాడా. ఈడ అంగిడైతే అంగిళ్ళు కూడా క్లోజ్. మొత్తం ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి, ఒక్కరు లేరు ఈడ.
ఏదో ఒక ఆటో ఒకటి ఉంది అంతే. గైస్, ఈ గోపురం ఉంది కదా, ఇదే మెయిన్ గోపురము. ఇందులో నుంచే మనము ఆలయంలోకి ఎంటర్ కావాల్సింది. అక్కడ డోర్ కనపడుతుంది కదా, అది డోరు. అలాగే ఇక్కడ వచ్చేసి టెంపుల్ నిర్మాణంలో ఉంది కదా, ఇప్పుడు ప్రతిబింబం వచ్చేసి భక్తులంతా దర్శనం చేసుకుంటున్న వచ్చేసి ఈ ప్లేసు. ఒరిజినల్ ప్రతిబింబం వచ్చేసి ఈ టెంపుల్లో ఉంది. మన మెయిన్ ప్రతిబింబం వచ్చేసి ఇక్కడే ఉండేది. ఇప్పుడు ఈ టెంపుల్ నిర్మాణంలో ఉంది కాబట్టి ఎంతవరకు అప్డేట్ అయిందని, ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేసినారని మనం చూడ్డానికి వచ్చినాము. ఇప్పుడు అంతా చూపించేస్తా. ఇప్పుడు నేను ఇంతకుముందు చూసినప్పుడు పెయింట్ వర్క్ జరగలేదు, ఇప్పుడు వచ్చేసి పెయింట్ వర్క్ జరుగుతున్నట్టుంది. మ్యాక్సిమం ఒక 60% అయిపోయినట్టుంది. ఇప్పుడు అలాగే డోర్స్ కూడా వేసినారు చూడండి. డోర్కి వచ్చేసి లాక్ కూడా వేసేసినారు. ఇప్పుడు మ్యాక్సిమం మీకు ఎంత కనపడితే అంత మీకు షూట్ చేసి చూపిస్తా. ఇది ఒరిజినల్ ఈ టెంపుల్. ఇక్కడ ఒక చిన్న రూట్ ఉంది, ఈ రూట్లో వెళ్ళి చూద్దాము ఇంకా ఏం కనపడుతుందో, ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయిందో. ఇది మెయిన్ డోర్ టెంపుల్ది. మీకు సినిమాటిక్ వ్యూలో చూపిస్తా. గుడి ఇంతవరకు కన్స్ట్రక్షన్ అయింది. ఇప్పుడు ఇటు సైడ్ ఎంత కన్స్ట్రక్షన్ అయిందో చూపిద్దాం. ఇటు సైడ్ ఇంతే. మళ్ళా అక్కడ కూడా డోర్ ఉంది. ఇప్పుడు మొత్తానికైతే మనము 3 డోర్లు చూసినాము, ఫ్రంట్, లెఫ్ట్, రైట్. ఇక్కడ 3 డోర్లు ఉన్నాయి. పైకి ఎక్కి చూద్దాము పైన ఎలాగుందో, లోపల ఎలాగుందో కన్స్ట్రక్షన్. లోపలైతే ఇలా ఉంది చూడండి కన్స్ట్రక్షన్. మన మెయిన్ గర్భగుడి వచ్చేసి అక్కడ డోర్ కనపడిస్తుంది కదా, అక్కడ అది గర్భగుడి. అలాగే లోపల కన్స్ట్రక్షన్ అక్కడ ఎదురు కనపడుతుంది కదా, అక్కడ ఒక డోరు. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా, అదో డోరు, ఇదో డోరు. మొత్తానికైతే లోపలిది వ్యూ ఇలా ఉంది చూడండి టెంపుల్ది.
ఇది టోటల్ టెంపుల్ వ్యూ లోపలిది. గర్భగుడి అక్కడ లాకేసి ఉన్నారు చూడు, అది గర్భగుడి. మైన్ ప్రతిబింబం వచ్చేసి కమ్మగిరే స్వామిది అందులోనే ఉండేది. ఇంతకుముందు ఒరిజినల్గా భక్తులంతా ఇక్కడ దర్శించుకునేవారు. ఇప్పుడు ప్రతిబింబం వచ్చేసి ఈ గర్భగుడిని లాక్ చేసేసి ఇంతకుముందు నేను చూపించిన కదా, అక్కడ ప్రతిబింబం పెట్టి ఇప్పుడు భక్తులకి అక్కడ దర్శనం కల్పిస్తున్నారు. ఇప్పుడు మెయిన్ దేవుడు వచ్చేసి ఇక్కడే ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ లాక్లో ఉంది. ఈ టెంపుల్ నిర్మాణం అయిపోతే అప్పుడు ఈ టెంపుల్ ఓపెన్ అవుతుంది. మ్యాక్సిమం ఒక 60% అయిపోయినట్టే, ఇంకా అక్కడక్కడ పెయింట్ వర్క్ జరుగుతుంది. అక్కడ కనపడుతుంది కదా ఆ టెంపుల్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్. ఆల్రెడీ నా ప్రీవియస్ kambagiri swamy వీడియోస్ ఉన్నాయి కదా, అందులో ఆ దేవుణ్ణి చూపించేసినాను. ఇప్పుడు ప్రజెంట్ ఆ టెంపుల్ క్లోజ్లో ఉంది. ఇప్పుడు అన్ని టెంపుల్స్ క్లోజ్లో ఉన్నాయి, ఎందుకంటే మధ్యాహ్నం భోజనం టైం అయింది కదా, అందుకని భోజనానికి వెళ్ళినారు కాబట్టి పూజారులు, అందుకే మ్యాక్సిమం అంతా క్లోజ్ చేసేసినారు. పైన కనపడిస్తుంది కదా అది వచ్చేసి మెయిన్ kambagiri swamy temple. ఇప్పుడు వచ్చేసి మనం కిందికి వచ్చేసినాము. కింద వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇక్కడ కూడా పెయింట్ వర్క్ ఒక 60% అయిపోయింది. వేరే లెవెల్లో కట్టించినారప్ప టెంపుల్. మళ్ళా అక్కడికి వెళ్ళడానికి, టెంపుల్ వెళ్ళడానికి లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ ఉంది కదా, అక్కడ లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ నుంచి డైరెక్ట్ మనం kambagiri swamy దర్శనం చేసుకోవచ్చు. ఆ మెట్లు వచ్చేసి అవే అక్కడ కనపడిస్తున్నాయి కదా మెట్లు, అట్లెళ్ళి మళ్ళా kambagiri swamy టెంపుల్లోకి కలుపుతాయి ఆ మెట్లు. ఇది టెంపుల్ చూడండి, kambagiri swamy పైన టెంపుల్, మెయిన్ టెంపుల్. ఇది కిందిది. ఇందాక మెట్లు చూపించిన కదా, ఆ మెట్లు పైకి ఎక్కి ఇలా వచ్చినాను. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ ఇలా ఉంది చూడండి. ఇప్పుడు ఇంకా కొద్దిగా పైకి వెళ్ళి చూద్దాము ఎలా కనపడుతుందో టెంపుల్. ఇప్పుడు ఇందాక ఆ కిటికీ ఉంది కదా, ఆ కిటికీలో ఎక్కి చూపించేసిన. ఇప్పుడు వచ్చేసి మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదే చూడండి. ఇందాక kambagiri swamy మెయిన్ గర్భగుడి అన్నా కదా, ఇది వచ్చేసి గర్భగుడి దగ్గరకు వచ్చి చూసి తీసినాను ఈ వీడియో. జక్లేరు మనం వచ్చేసి ఇప్పుడు జక్లేరు దగ్గరకు వచ్చేసినాము. జక్లేరు దగ్గర వాటర్ పరిస్థితి ఎలా ఉందో చూద్దాము. వాటర్ అయితే క్లిస్టన్ క్లియర్గా ఉన్నాయి, బాగానే నీట్గా కనపడుతున్నాయి. ఇది జక్లేరు. నాకు నచ్చని విషయం ఏమిటంటే ఇలా స్నానం చేయకూడదు. ఎందుకంటే ఎంతోమంది స్నానాలు చేస్తుంటారు కదా, అదే సోప్ వాటర్ ఇక్కడ పోవడానికి ఎలా లేదు. మనం సోప్ కడిగిన నీళ్ళు మనం ఎక్కడ కడిగినామో అక్కడే ఉంటాయి. ఇక్కడ నాకు ఇది ఒక్కటి నచ్చలేదు. ఇప్పుడు జక్కలేరు ఇలా ఉంది చూడండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీళ్ళు ఇంత మట్టుకున్నాయి, లేకపోతే ఇంతకుముందు వచ్చినప్పుడు బ్లాక్గా ఉండేది. అలాగే అక్కడ చూడండి ఊట, ఏర్ల నుంచి ఊట కారుతుంది, కనపడుతుందా క్లియర్గా? ఇక్కడ వచ్చేసి పూజలు చేస్తారు జక్కలేరుకి.
మనమైతే స్వామిని దర్శనం చేసుకున్నాము. అలాగే టెంపుల్ ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయిందో అంతా షూట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం రిటర్న్ టు anantapur. కానీ సోమవారము ఎవ్వరు మనుషులు ఉండరని నేను ఎక్స్పెక్ట్ చేయలే. మినిమం అంటే ఒక 2-3 ఫంక్షన్లన్నా జరుగుతాయి అనుకున్నా, కానీ ఇక్కడ ఒక్క ఫంక్షన్ కూడా జరగడం లేదు. అంత నిర్మానుష్యంగా ఉంది. ఇది వచ్చేసి Sri kambagiri swamy వారి నిత్యాన్నదాన సత్రము. ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ ఎవరు వచ్చినా భోజనం చేయొచ్చు. ఇది వచ్చేసి అన్నదాన సత్రము. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే మనం భోజనం చేసినది. అలాగే మన వెహికల్ వచ్చేసి అక్కడ ఉంది చూడండి. ఎవరైనా కానీ ఇక్కడ భోజనం చేయొచ్చు. ఇది నిత్యాన్నదాన సత్రము. అలాగే ఇక్కడ బియ్యము డొనేషన్ ఎలా ఇస్తారంటే ఇక్కడ ఒక దేవర చేస్తారు, అంటే పొట్టేళ్ళు కొడతారు. ఈ స్వామికి వచ్చేసి kambagiri స్వామికి మాంసమే నైవేద్యము. అలాగే ఇక్కడ యాట్లు కొడతారు కదా, యాట్లు కొట్టిన తర్వాత యాట్లతో పాటు రైస్ తెస్తారు కదా, రైస్ బియ్యము. అందులో మిగిలిన రైస్ వచ్చేసి ఇంటికి ఎత్తపోకుండా ఈ అన్నదానంలోకి ఇచ్చేస్తారు. ఈ అన్నదాన సత్రంలోకి అలా ఇస్తే మంచిదని మొత్తం బియ్యము, నూనె ఏది తెచ్చింటే అది మిగిలినటువన్నీ ఈ అన్నదాన సత్రంలో ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చేసి ఈ అన్నదాన సత్రంలో అన్నం తినేసి ఇప్పుడు రిటర్న్ టు anantapur. ఇంత నిర్మానుష్యంగా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు kambagiri swamy సోమవారం రోజు. ఇంతకుముందు యాడికిలో టర్న్ మర్చిపోయినా అన్నా కదా, ఆ టర్న్ వచ్చేసి ఇదే. ఇట్లా వచ్చేసి తాడపత్రి పోతుంది, ఇట్లా వచ్చేసి గుత్తికి పోతుంది. మనం వచ్చేసి ఇప్పుడు గుత్తికి బయలుదేరుతున్నాం కాబట్టి ఇలా వెళ్ళాలి. అలాగే ఈ kambagiri swamy వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో అది చేసేయండి. ఇంకా compulsory see you next block.